Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చేస్తున్న వ్యూవర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు వీడియోస్ వచ్చే సమయం మీకు తెలియజేయబడుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం వల్ల మరికొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరుతాయి. తప్పకుండా ఈ వీడియోస్ ఎవరైతే భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వారికి తప్పకుండా షేర్ చేయండి, వారికి సహాయపడిన వారు అవుతారు. మరి కేఆర్ గ్రూప్స్లో చేరాలనుకున్న వారు అటు మెంటర్షిప్ గ్రూప్స్లో కావచ్చు, ఇటు జనరల్ గ్రూప్స్లో కావచ్చు, డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి మీ యొక్క ఫోన్ నెంబర్ నాకు వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ చేసినట్లయితే మీ యొక్క నెంబర్ను ఆ గ్రూప్లో యాడ్ చేయగలను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి ఈ సంవత్సరం మొత్తం పూర్తిగా గైడెన్స్ అందించి వారికి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్గా వారికి పర్సనల్ మెంటర్షిప్ గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరి ఈరోజు ఎంసెట్కి సంబంధించిన మరో అంశంపై మీ ముందుకు రావడం జరిగింది. అది ఎంసెట్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఫేజ్ వన్లో, ఫేజ్ టూలో, ఫేజ్ త్రీలో వచ్చిన అభ్యర్థులందరూ ఫిజికల్ రిపోర్టింగ్ చేయడం అనే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. అంటే దాదాపు ninety nine percent EAMCET admissions ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం కంప్లీట్ అయినట్టే మనం భావించాలి. మరి మనకు జస్ట్ ఐదు వేల ముప్పై తొమ్మిది సీట్లు మాత్రమే ఫైనల్ ఫేజ్ తర్వాత మిగిలి ఉన్నాయి. అంటే మరి ఈరోజు ఎవరైతే ఫిజికల్ రిపోర్ట్ చేయలేదో మరి వారికి సంబంధించి కూడా వేకెన్సీస్ ఈరోజు వారి వారి వెబ్సైట్, కాలేజ్ వెబ్సైట్లో అప్డేట్ చేయమని కూడా ఎంసెట్ కన్వీనర్ గారు తెలియజేయడం జరిగింది. మరి క్లియర్గా టోటల్ ఎంతమంది ఫిజికల్ రిపోర్ట్ చేయని వారు ఉన్నారు కాలేజీల వారిగా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇరవయో తారీఖున మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎంసెట్ వెబ్సైట్లో తెలియజేయబడుతుంది. మరి ఇంకా మరొక మంచి అవకాశం కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఉంది. మరి కౌన్సిలింగ్ ఆల్రెడీ మనకు phase one, phase two, phase three complete అయిపోయాయి కదా సార్, మరి ఏంటి అవకాశం అంటే అది మరొక అవకాశం ఇంటర్నల్ స్లైడింగ్ అవకాశం. అంటే ఇప్పటికీ మీకు ఆల్రెడీ ఒకవేళ మీకు నచ్చని గ్రూప్ వచ్చినట్లయితే మీ యొక్క గ్రూప్ను మార్చుకునే అవకాశం మరొకసారి మీకు వచ్చింది. అది సెంట్రలైజ్డ్ ఇంటర్నెట్ మనకు ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా ఈ యొక్క అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఈ ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ అంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందే చెప్పడం జరిగింది. అది ఒక కాలేజీలో ఒక బ్రాంచ్ నుంచి దానికి అప్గ్రేడ్ వేరే బ్రాంచ్కి, పై బ్రాంచ్కి అప్గ్రేడ్ కావడం, ఇది కూడా కంప్లీట్గా సెంట్రలైజ్డ్ మెథడ్లో అంటే మరి ఇంతకుముందు లేదా సార్ ఇదంటే, ఇంతకుముందు జస్ట్ అది మేనేజ్మెంట్ వాళ్ళే చేసేది. మరి ఈసారి పర్ఫెక్ట్గా ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా ఆన్లైన్లోనే ఎంసెట్ వెబ్సైట్లోనే కంప్లీట్గా పూర్తి పారదర్శకంగా ఈసారి ఈ యొక్క ఆన్లైన్ స్లైడింగ్ అనేది ఇంటర్నల్ స్లైడింగ్ జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం అని విద్యార్థులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఈసీ కానీ ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్లు వచ్చిన వాళ్ళు కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచ్కి వెళ్ళాలనుకుంటే ఆ బ్రాంచ్లో ఉన్న వేకెన్సీ మీకు ఈ నెల ఇరవయో తేదీన కాలేజీ వారీగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎవరైతే ఇంటర్నల్ స్లైడింగ్ అప్లై చేసుకుంటారో జాగ్రత్తగా మీకు ఇంతకుముందు వచ్చిన బ్రాంచ్ వద్దనుకుంటేనే అప్గ్రేడ్కి వెళ్ళండి. మరి మళ్ళీ మీకు బ్రాంచ్ అప్గ్రేడ్ అయిన తర్వాత ఈ బ్రాంచ్ మళ్ళీ కావాలనుకుంటే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్రాంచ్ చేంజ్ అవుతాము అనుకునే వాళ్ళే ఇంటర్నల్ స్లైడింగ్కి అప్లై చేయండి. ఎందుకంటే ఒకసారి మీకు మీరు ఆల్రెడీ ఉన్న బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి మీకు అలాట్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఓల్డ్ ఏదైతే మీకు ఇంతకుముందు ఉన్న పాత బ్రాంచ్ ఉందో అది వేరే వాళ్ళకి అలాట్ అయిపోతుంది, ఆ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది, మీకు కొత్త బ్రాంచ్ అనేది వస్తడం జరుగు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కొంత గమనించాల్సిన అవసరం ఉంది. మరి పూర్తిగా మరి ఎలా తీసుకుంటారు సార్ ఈ స్లైడింగ్ అంటే, పూర్తిగా వెబ్ ఆప్షన్స్ మనం ఇంతకుముందు ఎంసెట్లో అయితే ఎలాగైతే పెట్టామో ఇప్పుడు అదే కాలేజీలో మీకు సంబంధించిన ఏదైతే మీరు బ్రాంచ్ కావాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. అది కూడా మీకు ఏ వేకెన్సీస్ ఈసీ లేదా దాంట్లో మీరు ఆల్రెడీ ఉన్నారు, మీకు సిఎస్సి కానీ సిఎస్ఎం కానీ కావాలనుకుంటే దానికి సంబంధించి మీరు ఆర్డర్లో ప్రయారిటీ ఆర్డర్లో పెడితే సరిపోతుంది. ఆ అలాట్మెంట్ కూడా మీకు కంప్లీట్గా త్రూఅవుట్ ఎంసెట్ ర్యాంక్ ప్రకారమే మీకు ఇంటర్నల్ స్లైడింగ్ అలాట్మెంట్ జరుగుతాయి. కాబట్టి ఎలాంటి టెన్షన్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి ఒకసారి ఇంటర్నల్ స్లైడింగ్లో మీ సీట్ చేంజ్ అయిందనుకోండి, మళ్ళీ సెల్ఫ్ రిపోర్ట్ చేయాలా అంటే ఎస్, తప్పకుండా మీరు ఆన్లైన్ రిపోర్టింగ్ చేసి అదే కాలేజీలో బ్రాంచ్ని ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి మారుతుంది కాబట్టి ఆ బ్రాంచ్కి కూడా మళ్ళీ ఆ వేరే బ్రాంచ్లో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆన్లైన్ రిపోర్ట్ చేయండి, తర్వాత ఈ ఆన్లైన్ రిపోర్ట్ మీరు కనుక కాలేజీలో సబ్మిట్ చేస్తే ఒక బ్రాంచ్ని ఫర్ ఎగ్జాంపుల్ మీరు IT branch నుంచి సిఎస్సికి వెళ్ళారనుకోండి, సిఎస్సి బ్రాంచ్లో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఇంటర్నల్ స్లైడింగ్ తీసుకున్న వాళ్ళకు అంటే అదే కాలేజీలో బ్రాంచ్ చేంజ్ అయిన వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించలేకపోయేవారు. కానీ నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం విద్యార్థులకు ఎవరైతే ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ చేంజ్ అయ్యి ఉన్నారో వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అనేది వర్తింపజేసడం వర్తింపజేస్తున్నారు. కాబట్టి ఇది కూడా ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. అంటే జనరల్గా మీకు త్రీ ఫేజెస్ అయిపోయినాయి, ఇది కూడా ఒక వన్ టైప్ ఆఫ్ కౌన్సిలింగ్, మరొక ఫేజ్ అని మీరు అనుకోవచ్చు. మరి ఇక్కడ ఒకటి మాత్రం అబ్జర్వ్ చేయాలి, అంటే ఏ కాలేజీలో అయితే మీరు జాయిన్ అయి ఉన్నారో అదే కాలేజీలో చేసుకోవాలి. ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ the అదే, కానీ వేరే కాలేజీలో ఖాళీగా ఉన్న వేరే కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అలాంటి ఎలిజిబిలిటీ కూడా లేదు. మళ్ళీ ఈ ఇంటర్నల్ స్లైడింగ్లో సీటు వచ్చిన వాళ్ళు ఆ కాలేజీలో వచ్చిన వాళ్ళు మాత్రమే పాల్గొనాలి. మరి వేకెన్సీస్ ఉన్నాయి కదని సీట్ రాని వాళ్ళు ఆ స్లైడింగ్లో కానీ ఆ వెబ్ ఆప్షన్స్లో కానీ పాల్గొనే అవకాశం ఉండదు. ఇది కూడా అబ్జర్వ్ చేయండి, గమనించండి. కాబట్టి అందరూ మరి ఈ నెల ఇంటర్నల్ స్లైడింగ్ డేట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఇరవయో తారీఖున మీకు ప్రతి కాలేజీ వారీగా బ్రాంచ్ల వారీగా వేకెన్సీస్ అనౌన్స్ చేస్తారు. మరి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి సార్ అంటే చాలామంది కూడా బి కేటగిరీలో సీట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, సీశాబ్లో సీట్లు వచ్చిన వాళ్ళు కొంతమంది అప్పుడు క్యాన్సిల్ చేసుకోలేదు. ఇటీవలే అంటే నిన్నటి వరకు సిక్స్టీన్త్ వరకు కూడా క్యాన్సిలేషన్ డేట్ ఇచ్చారు కాబట్టి ఈ మధ్యనే క్యాన్సిల్ చేసుకున్నారు. వారి సీట్లు దాదాపు బి కేటగిరీలో వచ్చిన వాళ్ళైనా లేదా సీశాబ్లో సీట్లు వచ్చిన వాళ్ళైనా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లోనే ఉంటారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్న సీట్లు ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఈ మధ్యలో అంటే నిన్నటి వరకు క్యాన్సిలేషన్ డేట్ ఉంది కాబట్టి క్యాన్సిల్ అయిన తర్వాత వారి యొక్క సీట్లు మీకు ఆటోమేటిక్గా వేకెన్సీ ఉంటాయి. అంటే వేకెన్సీ ఉండడం వల్ల మీకు ఆల్రెడీ మీరు కొంత కింది బ్రాంచ్లో ఉన్న వాళ్ళు ఆ పై బ్రాంచ్కి వెళ్తారు, దానికంటే కింది బ్రాంచ్లో ఉన్న వాళ్ళు ఇంకొంత పై బ్రాంచ్కి వెళ్తారు. మరి దీని ద్వారా అందరికీ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఒక బ్రాంచ్లో సీట్ వచ్చిన విద్యార్థి, ఫర్ ఎగ్జాంపుల్ ఈసీలో సీట్ వచ్చిన విద్యార్థి computer science and machine learning వరకు కూడా వెళ్ళిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. కానీ అప్పుడు కంప్లీట్గా యాజమాన్య పరిధిలో జరిగేవి. మరి ఈసారి అంత పారదర్శకంగా గతంలో జరగపోతుండే, కానీ ఈ సంవత్సరం పూర్తిగా మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ ఎట్లయితే జరుగుతుందో అదే రకంగా పూర్తి ఆన్లైన్ బేసిస్లో జరుగుతుంది. కాబట్టి ఇది అవకాశాన్ని మ్యాక్సిమం ఎవరైతే బ్రాంచ్తో సంతృప్తిగా లేని అభ్యర్థులందరూ ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్లో పాల్గొనాలని వేకెన్సీ ఉంటే విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశం అని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి దీంట్లో ఈ నెల ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు ఈ రెండు రోజుల్లో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్ ఏదైతే బ్రాంచ్ చేంజ్ కోసం ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీకు ఇంతకుముందు డేట్ మనకు అలాట్మెంట్ డేటు ఇంటర్నల్ స్లైడింగ్ది ట్వంటీ సిక్స్త్ ఉండే, కానీ ఈరోజు మనకు టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు డేట్లు చేంజ్ చేశారు. మనకు ఈ నెల ట్వంటీ ఫోర్త్నే మీకు అలాట్మెంట్స్ వస్తాయి. ట్వంటీ ఫోర్త్న రావచ్చు, ట్వంటీ థర్డ్న కూడా రావచ్చు. ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ మనం ఇంటర్నల్ స్లైడింగ్ అప్లై చేసుకుంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే దీని యొక్క అలాట్మెంట్స్ మనకు ట్వంటీ ఫోర్త్ లోపే, అంటే ట్వంటీ థర్డ్ నైట్ అయినా రావచ్చు, లేదా ట్వంటీ ఫోర్త్ నాడు రావచ్చు. వచ్చిన వాళ్ళు మళ్ళీ మీకు జాయిన్ అవ్వడానికి టైం కూడా ఇచ్చున్నారు. అది twenty fourth and twenty fifth ఈ రెండు డేట్లలో మీరు మళ్ళీ ఖచ్చితంగా ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి మళ్ళీ అదే కాలేజీలో మీరు వేరే బ్రాంచ్లో రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా గమనించాల్సిందిగా విద్యార్థులను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంకొకటి కూడా ఈరోజు టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు ఇచ్చారు. మరి ఎవరైతే ఫిజికల్ రిపోర్ట్మెంట్ రిపోర్ట్ చేశారో వారందరూ ఒరిజినల్ డాక్యుమెంట్స్లో only one set xerox copy plus ఒక టీసీ మాత్రమే తీసుకోమని చెప్పారు. కానీ ఇది ఎవ్రీ ఇయర్ ఈ రకంగానే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. కానీ కాలేజీ వాళ్ళు తప్పకుండా ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుంటారు. దీంట్లో మనం పెద్దగా అంటే వాదనకు పోయి ఏదో దీని గురించి పెద్ద డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని కాలేజీలు తప్పకుండా తీసుకుంటాయి. మీరు కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసి ఉన్నారు. మరి ఈరోజు ఆల్మోస్ట్ ఈవినింగ్తో ఫిజికల్ రిపోర్ట్ ప్రాసెస్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. అందరూ కూడా మరి నెక్స్ట్ ఈ యొక్క స్లైడ్ స్లైడింగ్ ఇంటర్నల్ స్లైడింగ్కు రెడీగా ఉండండి బ్రాంచ్ చేంజ్ కోసం. ఆల్రెడీ మీరు సిఎస్సి బ్రాంచ్లోనే ఉన్నారు అనుకోండి, మీకు నెక్స్ట్ ఆల్రెడీ మీరు మంచి బ్రాంచ్లో ఉన్నారు, మీకు ఒక అవసరం లేదు. కానీ కొంత బ్రాంచ్ లోయర్ బ్రాంచ్లో ఉన్న వాళ్ళు యొక్క అప్గ్రేడ్ బ్రాంచ్కి వెళ్ళడానికి ఇది ఒక మంచి ఛాన్స్గా మీకు విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. మరి మరొకటి, చాలామంది విద్యార్థులు కూడా ఇంకా సీట్ రాని వాళ్ళు ఉన్నారు. మరి వారి కోసం కూడా మరి సీట్లు ఏంటి వస్తాయా రావనే విషయంపై కూడా మరొక వీడియో ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. అందరికీ ఇది ఇంటర్నల్ స్లైడింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. అందరికీ ధన్యవాదాలు.